Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి బొంబాయి రవ్వతో ఎగ్లెస్ రవ్వ చాక్లెట్ కేక్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా ప్లఫీగా స్పాంజీగా అయితే వస్తుందండి. ఈ కేక్ని మనము పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో వితౌట్ ఓవెన్తో ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. అందరిళ్ళల్లో ఉండే ఐటమ్స్తోనే ఈ రవ్వ చాక్లెట్ కేక్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా మరి. ముందుగా నేను మిక్సీ జార్లోకి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వను తీసుకున్నానండి. ఇలాగా బొంబాయి రవ్వను మిక్సీ జార్లోకి వేసేసి మెత్తగా ఫైన్గా పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకొని అయితే తీసుకోవాలి. ఇలాగా గ్రైండ్ చేసేసుకొని ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోవాలి. ఈ బౌల్ని తీసేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో ఒక హాఫ్ కప్ వరకు పంచదారను వేసేసుకోండి. మెత్తగా పౌడర్ లాగా అయ్యేలాగా గ్రైండ్ చేసేసుకొని మిక్సింగ్ బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు మైదా పిండిని వేసేసుకోండి. మీకు ఇష్టం లేకపోతే కనుక గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఒక ముప్పావు కప్ వరకు పాలను కూడా పోసేసి నెక్స్ట్ ఫ్రెష్గా ఉన్న పెరుగును కూడా ఒక హాఫ్ కప్ వరకు వేసేయండి. నెక్స్ట్ ఒక పావు కప్ వరకు బటరు లేకుంటే ఫ్లేవర్లెస్ ఆయిల్ కానీ వేసేయండి. గ్రౌండ్నట్ ఆయిల్ మాత్రం అస్సలు వేయొద్దండి, టేస్ట్ అనేది పూర్తిగా చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు స్పాచులర్ని కానీ లేకుంటే విస్కర్ని కానీ తీసేసుకొని ఇలాగా మొత్తము ఎలాంటి పిండి ముద్దలు లేకుండా బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, బ్యాటర్ అనేది వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా అయితే ఉండాలి. మీకు కనుక కొంచెం గట్టిగా అనిపిస్తే కనుక కొంచెం పాలని యాడ్ చేసేసుకొని ఇప్పుడు ఈ బౌల్ని ఒక 20 to 25 minutes పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు నెక్స్ట్ ఒక బౌల్లోకి ఒక 1 టీ స్పూన్ వరకు coffee powder, instant coffee powder ఉంటుంది కదండి, అది వేసేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు వాటర్ని కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి స్పూన్తో. ఇలాగా మిక్స్ చేసేసుకొని ఈ బౌల్ని కూడా తీసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనము కేక్ బేక్ చేసుకోవడానికి కేక్ టిన్నుని కానీ లేకుంటే ఒక ట్రైన్ కానీ తీసేసుకొని ఇలాగా ఫ్లాట్గా ఉండేది కానీ లేకుంటే మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే అది తీసేసుకోండి. నెక్స్ట్ ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని కానీ లేకుంటే నెయ్యిని కానీ వేసేసుకొని ఇలాగా ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసేసుకోండి. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే కనుక బటర్ పేపర్ వేసైనా చేసుకోవచ్చు. నా దగ్గర లేదు కాబట్టి నేను ఇలాగా నెయ్యిని వేసేసుకొని ప్యాన్ అంతా ఇలాగా స్ప్రెడ్ చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక 1 టీ స్పూన్ వరకు మైదా పిండిని కూడా వేసేసి ఈ మైదా పిండిని కూడా ఫ్లోర్ అంతా స్ప్రెడ్ అయ్యేలాగా బాగా స్ప్రెడ్ చేసేసుకోవాలండి. ఇలా ఎక్స్ట్రా మిగిలిపోయిన పిండిని పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ మనము ఒక 25 మినిట్స్ తర్వాత బ్యాటర్ని అయితే చూపిస్తున్నాను. చూడండి, బ్యాటర్ కన్సిస్టెన్సీ కూడా కొంచెం తిక్కుగా అయితే అయ్యిందండి. ఇలాగా తిక్కుగా అయిన తర్వాత మొత్తము ఒకసారి బాగా కలిపేసేసుకొని ఇప్పుడు ఒక స్ట్రైనర్ని పెట్టేసుకొని ఇందులోకి ఒక 1 టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని వేసేస్తున్నాను. నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ సోడాని కూడా వేసుకోండి. మీ దగ్గర బేకింగ్ పౌడర్ లేకపోతే కనుక ఈనోని కూడా ఒక 1 టీ స్పూన్ వరకు వేసుకోవచ్చు. నెక్స్ట్ వీటన్నిటిని ఒకసారి బాగా జల్లించేసేసుకొని ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు కోకో పౌడర్ని అయితే వేసుకుంటున్నాను. మీ దగ్గర కోకో పౌడర్ కనుక లేకపోతే బార్బన్ బిస్కెట్స్ ఉంటాయి కదండి, లేకుంటే డార్క్ ఓరియో బిస్కెట్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, అవి మిక్సీ జార్లో వేసేసి ఇలాగ మెత్తగా పౌడర్ చేసేసుకొని అయినా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఒక చిటికెడు వరకు సాల్ట్ని కూడా వేసేసి ఈ కోకో పౌడర్ సాల్ట్ని కూడా బాగా జల్లించేసేసుకోవాలి. ఇలాగ జల్లించేసుకున్నాక ఇప్పుడు మిగిలిపోయిన పిండి ముద్దల్ని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు విస్కన్ కానీ లేకుంటే స్పాచులను కానీ తీసేసుకొని ఒక వన్ డైరెక్షన్లో బాగా తిప్పేసేసుకోవాలి. ఇలాగా బాగా తిప్పేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మిక్స్ చేసుకొని పెట్టుకున్న కాఫీ వాటర్ని కూడా పోసేసి ఒక 1 టీ స్పూన్ వరకు లేకుంటే హాఫ్ టీ స్పూన్ వరకు చాక్లెట్ వెనీలా ఎసెన్స్ కానీ లేకుంటే వెనీలా ఎసెన్స్ అయినా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలాగా బాగా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనము రెడీ చేసుకొని పెట్టుకున్న కేక్ టిన్ని తీసేసుకొని ఈ బ్యాటర్ని మొత్తాన్ని ఇందులో వేసేసుకోవాలండి. ఇలాగా వేసేసుకున్నాక ఒకసారి ట్రేని ఒకసారి ట్యాప్ చేసేసుకోండి. ఇలాగా ట్యాప్ చేసుకోవటం వల్ల లోపల ఏమైనా ఎయిర్ గ్యాప్స్ ఉంటే కనుక అవన్నీ పోతాయి. ఇలాగా ఒక 2-3 సార్లు బాగా ట్యాప్ చేసేసుకున్నాక ఇప్పుడు నేను ముందుగానే ఒక 10 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ప్రీ హీట్ అయితే చేసుకున్నానండి. చూడండి, ఈ విధంగా మందంగా ఉన్న ప్యాన్ని కానీ లేకుంటే గిన్నెని కానీ వేసి పెట్టుకొని స్టవ్ మీద మంటను లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక లేయర్ వరకు సాల్ట్ని కానీ లేకుంటే శాండ్ని కానీ పెట్టేసుకొని ఇలాగా ఒక స్టాండ్ని కానీ లేకుంటే ప్లేట్ని కానీ పెట్టేసుకొని మనం రెడీ చేసుకొని పెట్టుకున్న కేక్ టిన్నుని కూడా పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి ఎలాంటి ఆవిరిపోకుండా పైన ఏదైనా బరువు కానీ పెట్టేసేయండి. ఇలాగా మూతను పెట్టేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసి 25 to 30 minutes అయితే బేక్ చేసుకోవాలండి. నేను మీకు ఒక 10 మినిట్స్ తర్వాత అయితే మీకు మూత తీసి అయితే చూపిస్తున్నాను. చూడండి, 10 మినిట్స్ తర్వాత కేక్ అనేది ఒక 25% కుక్ అయిందండి. ఇలాగా కుక్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి క్రష్ చేసుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కానీ లేకుంటే మీ దగ్గర చాకో చిప్స్ కానీ ఏది ఉంటే అది వేసేసుకోండి. ఇలాగ వేయటం వల్ల మనం వేసుకున్న డ్రై ఫ్రూట్స్ అనేవి పైనే ఉండిపోతాయండి. మీరు ముందలుగానే వేసేస్తే కనుక డ్రై ఫ్రూట్స్ అనేటివి లోపలికి వెళ్ళిపోయి మనకి పైన కొంచెం డెకరేషన్గా కనిపించవండి. చూడండి, ఈ విధంగా మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే అవి వేసేసుకోండి. నేనైతే కొంచెం బాదము, కొంచెం వాటర్ మెలన్ సీడ్స్ కూడా వేసేసుకొని మూత పెట్టేసి మరలా ఒక 25 మినిట్స్ కేక్ అయితే బేక్ చేసుకుంటున్నానండి మూత పెట్టేసి. చూడండి, నేను 25 మినిట్స్ తర్వాత మరలా మీకు మూత తీసైతే చూపిస్తున్నాను. ఇలాగా మూత తీసేసి ఒక్కసారి కేక్ బేక్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. టూత్ పిక్తో కానీ లేకుంటే నైఫ్తో కానీ చెక్ చేసుకోండి. ఇలాగా మిడిల్లో టూత్ పిక్తో గుచ్చి చూసుకోవటం వల్ల కేక్ బేక్ అయిందో లేదో మనకి ఇక్కడే అర్థమైపోతుందండి. ఎలాంటి తడి కనుక లేకపోతే కేక్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయినట్లండి. మీకు ఏదన్నా కొంచెం తడి అనిపిస్తే కనుక మూత పెట్టేసి మరలా లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ బేక్ చేసేసుకుంటే కేక్ అనేది రెడీ అయిపోయినట్లే అండి. నాకు 30 మినిట్స్కి కేక్ అనేది మంచిగా బేక్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి కేక్ టిన్ని గిన్నె నుంచి సపరేట్ చేసేయాలండి. సపరేట్ చేసేసి ఒక పక్కన పెట్టేసేయండి ఒక 15 మినిట్స్ పాటు. 15 మినిట్స్ తర్వాత కేక్ అనేది పూర్తిగా చల్లారిపోయిన తర్వాతనే మనకి కేక్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇలాగా 15 మినిట్స్ తర్వాత నైఫ్తో కొంచెం లూజ్ చేసేసుకోండి ఎడ్జెస్ని. ఇలాగా లూజ్ చేసుకోవటం వలన త్వరగా గిన్నె నుంచి సపరేట్ అయిపోతుంది కేక్ అనేది.
ఇలాగా లూజ్ చేసేసుకొని ఇలాగా ఒక పైన ఒక ప్లేట్ని పెట్టేసుకొని ఉల్టా తిప్పేసేయండి. కేక్ అనేది వెంటనే ఊడి వస్తుంది. ఇలాగా ఉల్టా తిప్పేసినాక ఒకసారి చేత్తో ఇలాగా 2 లేదా 3 సార్లు ట్యాప్ చేసేసుకోండి. ఇలా ట్యాప్ చేసేసుకున్నాక గిన్నెని తీసేస్తే వెంటనే మనకి కేక్ అనేది రిమూవ్ అయ్యి వచ్చేస్తుంది. చాలా చాలా బాగా కుక్ అయిందండి. అస్సలు అడుగును కూడా మాడిపోకుండా ఈవెన్గా కేక్ అయితే బేక్ అయిపోయింది. ఇప్పుడు ఈ కేక్ని మనము కట్ చేసుకొని అయితే మీకు చూపిస్తాను. చాలా చాలా బాగా వచ్చింది, ఫ్లఫీగా, స్పాంజీగా, చాలా టేస్టీగా కూడా ఉందండి. కేక్ చూస్తేనే మీకు అర్థమైపోతున్నట్లు ఉంటుంది. కేక్ అనేది మంచిగా కుక్ అయ్యి మంచిగా బేక్ అయిపోయింది. ఇప్పుడు ఈ కేక్ని మనము కట్ చేసుకొని అయితే మీకు చూపిస్తున్నాను. లోపల వరకు మంచిగా బేక్ అయ్యి మంచి టేస్ట్ అయితే ఉందండి. అంతే అండి, చాలా చాలా సింపుల్గా బొంబాయి రవ్వతో ఎగ్లెస్ చాక్లెట్ కేక్ని ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలానే కేక్ని ప్రిపేర్ చేసుకొని మీకు బర్త్డేస్ అప్పుడు కానీ, లేకుంటే ఏదైనా కిట్టి పార్టీస్ అప్పుడు కానీ, న్యూ ఇయర్ అప్పుడు కానీ ఇలాగా కేక్ని బేక్ చేసుకొని పైన మీకు ఇష్టం వచ్చినట్లుగా డెకరేట్ చేసుకొని కట్ చేసుకోవచ్చు అండి. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఇంట్లోనే వితౌట్ ఓవెన్తో. మరి మీరు కూడా మీ ఇంట్లో ఈసారి ఏదైనా బర్త్డే అకేషన్స్ అప్పుడు మీరు కూడా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ కేక్ని మనము మరింత రుచిగా తినాలి అనుకుంటే కనుక ఒక హాఫ్ కప్ వరకు షుగర్ని వేసేసి ఒక కప్ వరకు వాటర్ని పోసేసి కొంచెం తిక్కగా అయ్యేంత వరకు మరిగించేసుకొని ఈ షుగర్ సిరప్ని కేక్ మీద వేసేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. Thank you for watching.